మొదలు ఏడన్నా దొరుకుతుంది. దూరం దూరం ఇది వెనక గురించి. ఇప్పుడు దీనికి వేస్తా ఉంటే అయిపోయింది. దూరం చేస్తే నన్ను కూడా తిట్టే కానీ
ఇట్లా
మరి ఇది దొరుకుతలేదు. మరి ఏం చేయాలి?
గొల కటింగ్ విధానం.
ఇది కాదు, ఇట్లా చేస్తా ఏడన్నా. వామ్మ, దీని మొదలు దొరుకుతలేదుగా.
ఈ వీడియో గంట అయ్యేటట్టున్నది కదా. తీసేటం పొడిచేటట్టు దాని పొడుచుడేమో.
మరి ఇది రావట్లేదు. మరి పద్ధతి ఎట్లా తీయాలి? దూరం ఉంది. సగం ఇలానే రాలిపోతాను ఇక.
అయ్యి అరకపోయి దాని తూకం కాడేద్దాం.
వా,
రోజుకో పది కట్ చేస్తావు వీటిని. తొక్కు ఇప్పటిదాకా తొక్కు, ఇంకా ఇంకా అట్లా తొక్కు, అట్లా పెట్టి తొక్కు.
ఇది మొదల దొరకలేదు నాకు.
రైట్,
సగం పోయినాయి, అటు సగం పోయినాయి. అబ్బా,
ఇది కొద్దిగా వెయిట్ ఎక్కువ వచ్చేటట్టు ఉన్నది.
ఒకవేళకి ఇంత టైం.
ఇప్పుడు అది ఎన్ని? ఐదు అంటే పది అంటే ఒకటి అర కేజీ,
ఐదు ఐదు కేజీలు, అర కేజీలు ప్యాకెట్.
ఐదు కేజీలు రెండు వందలు, ఐదు కేజీలు రెండు వందలు కదా.